జై శ్రీకృష్ణ అండి. ఇప్పుడు షోడశాధ్యాయము ప్రారంభము. ముందుగా ప్రార్థనా శ్లోకము. వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు దైవాసుర స్వభావములు 1 నుంచి 3 శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు శ్రీ భగవానువాచ అభయం సత్వ సంశుద్ధిర్జ్ఞానయోగ వ్యవస్థితిః దానం దమచ్చ యజ్ఞచ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధస్త్యాగః శాంతిరపైశునం దయా భూతేష్వలోలుప్తం మార్ధవం హ్రీరచాపలం తేజః క్షమాధృతిః చౌషమద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీమభితా జాతస్య భారత. వీటి యొక్క భావములు: శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ భరతవంశీయుడా, భయరాహిత్యము, జీవన స్థితి పవిత్రీకరణము, ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జనము, దానగుణము, ఆత్మనిగ్రహము, యజ్ఞాచరణము, వేదాధ్యయనము, తపస్సు, సరళత్వము, అహింస, సత్యము, క్రోధరాహిత్యము, త్యాగము, శాంతి, ఇతరుల దోషముల నెన్నకుండుట, జీవులందరి ఎడ దయ, లోభరాహిత్యము, మృదుత్వము, సిగ్గు, దృఢనిశ్చయము, తేజస్సు, క్షమ, ధైర్యము, శుచిత్వము, అసూయారాహిత్యము, గౌరవాంచ లేకుండుటాను ఈ దైవగుణములు దైవీ స్వభావము కలిగిన పురుషుల యందుండును. పంచదశాధ్యాయము ఆరంభమున ఈ భౌతిక జగత్తు యొక్క అశ్వత్థ వృక్షము వివరింపబడినది. ఆ వృక్షము నుండి వచ్చు అదనపు వ్రేళ్ళు శుభాశుభములుగా తెలియబడు జీవుల కర్మలతో పోల్చబడినవి. నవమాధ్యాయమున కూడా దైవీ స్వభావము కలిగిన దేవతల గూర్చియు అసుర స్వభావము కలిగిన అసురుల గూర్చియు వర్ణింపబడినది. ఇక ఇప్పుడు వైదిక కర్మలను అనుసరించి సాత్విక కర్మలు ముక్తి పథమున పురోగమించుటకు దోహదములుగా పరిగణింపబడును. అట్టి కర్మలు దైవీ ప్రకృతి లేక దైవ స్వభావమును కలిగినవని తెలియబడుచున్నది. దైవీ ప్రకృతి యందు నెలకొనిన వారు ముక్తి మార్గమున నిశ్చయముగా పురోగతిని సాధింపగలరు. అట్లు కాక రజస్తమో గుణములందు వర్తించు వారికి ముక్తి నందు అవకాశమే లభింపదు. వారు ఈ భౌతిక ప్రపంచమున మానవులుగా లేక జంతుజాతులలో జన్మించుటయో లేక ఇంకను నీచమైన జన్మలకు పతనమగుటయో జరుగును. ఈ షోడశాధ్యాయమున భగవానుడు దైవీ ప్రకృతిని మరియు దానికి సంబంధించిన గుణములను, అట్లే అసురీ ప్రకృతిని దానికి సంబంధించిన గుణములను వర్ణించుచున్నాడు. ఈ దైవాసుర గుణముల లాభనష్టములను కూడా భగవానుడు వివరించుచున్నాడు. దైవీ గుణములతో లేక దైవీ ప్రవృత్తులలో జన్మించిన వారిని సూచించు అభిజాతస్య అను పదము మిక్కిలి ప్రధానమైనది. ధార్మిక వాతావరణమున శిశువును ఉత్పాదించుట వైదిక ధర్మగ్రంథములలో గర్భ గర్భాధాన సంస్కారముగా పేర్కొనబడినది. తల్లిదండ్రులు తమ దైవీ గుణములు గల శిశువు కావాలనని అనుభవించుటయే కాదు, అటువంటి దృష్టి కూడా నిషేధింపబడినది. అట్టి భావన కలిగిన వాడు ధర్మరహితమైనట్టి కోరికలకు బలియగుటకు మునుపే ఆత్మహత్యను చేసుకొనుట మేలు అని ఆయన పలికిరి. ఇవే జీవితమును పవిత్రీకరించుకొను విధానములు. ఇక తదుపరి విషయము జ్ఞానయోగ వ్యవస్థితి అనగా ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జనము, ఆధ్యాత్మిక అభ్యుదయమునకు సంబంధించిన తమ నిజ జీవితమును విస్మరింపియుండెడు గృహస్థులకు మరియు ఇతరులకు జ్ఞానమును పంచుట కొరకే సన్యాసి జీవితము ఉద్దేశింపబడినది. వాస్తవమునకు సన్యాసి తన జీవనాధారము కొరకై ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేయవలెను. దీని అర్థం అతడు భిక్షకుడుని కాదు. ఆధ్యాత్మిక స్థితి యందు నెలకొనిన వ్యక్తికి కావలసిన లక్షణములలో వినమ్రత అనునది కూడా ఒకటి. భిక్ష నెపమున గృహస్థులను కలిసి వారి అందలి కృష్ణ చైతన్యమును జాగృతం చేయుటయే వారి ఉద్దేశము కానీ భిక్షను స్వీకరించుటయు కాదు. ఇది ఏ సన్యాసి యొక్క ధర్మము. సన్యాసి నిజముగా ఆధ్యాత్మిక పురోగతిని సాధించినచో ఆధ్యాత్మికాచారుని ఆజ్ఞను పొంది కృష్ణ చైతన్యమును గూర్చి సర్వులకు అవగతమగునట్లు ప్రచారం చేయవలెను. కానీ అతడు ఇట్లు అంతగా ఆధ్యాత్మిక పురోగతిని సాధించి ఉండకపోయినచో సన్యాసాశ్రమమును స్వీకరింపరాదు. ఒకవేళ తగినంత జ్ఞానము లేకుండా మానవుడు సన్యాసి జీవితమును అంగీకరించినచో జ్ఞాన సముపార్జన కొరకై అతడు ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచార్య నుండి శ్రవణము చేయుటయందు పూర్తిగా నెలకొని ఉండవలనని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.